శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము kumbha rasi వారికి శని వక్రగతి ప్రభావం గురించి తెలుసుకోబోతున్నాము. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. చూడండి, శని దేవుడు ప్రతి సంవత్సరం వక్రగతి చెందుతుంటాడు. ఎందుకంటే సూర్యుడికి అలాగే శని దేవుడికి ఎప్పుడైతే కొద్దిగా డిగ్రీల పరంగా డిస్టెన్స్ ఎప్పుడైతే క్రియేట్ అవుతుందో అప్పుడు రెట్రోగ్రేడ్ అవుతారు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే సూర్యుడి నుంచి శనిదేవుడు నవమ పంచమ యోగం ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు శనిదేవుడు వక్రగతిలోనే ఉంటారు. దాని తర్వాత మళ్ళీ మార్గి అయితే అవుతారు. ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే థర్టీన్త్ జూలై నుంచి ట్వంటీ థర్డ్ నవంబర్ వరకు అయితే శని వక్రగతిలో ఉండబోతున్నాడు. మరి ఈ సంవత్సరం గొప్పగా ఏదైనా ఉందా అంటే నిజంగానే గొప్పగా ఉంది. ఏదైనా బిగ్ చేంజ్ ఉందంటే ఉన్నది. Because ఎందుకు మీరు గమనించండి, శనిదేవుడు మీనరాశి నుంచి kumbha rasi వరకు వెళ్ళబోతున్నాడు. మీనరాశి నుంచి అంటే వెనక వెనకకు వెళ్ళబోతున్నాడు. ఈ ప్రభావం ఏంటంటే కొద్దిగా ముందు నుంచి kumbha rasi లోపల రాహు ఉన్నాడు. రాహు ప్రజెంట్ kumbha rasi లో ఉన్నాడు కదా. ఈ రాహు శని కాంబినేషన్ కొద్దిగా డిగ్రీగా దగ్గర అవుతుంది, కొన్ని డిగ్రీల లోపల దగ్గర అవుద్ది. దీనికి ఏదైనా ప్రభావం ఉంటుందంటే ఉంటుంది తప్పకుండా. అని కుజుడు అలాగే శని సంబంధం కూడా ఉండడం వల్ల, కుజుడు అలాగే శని సంబంధం కూడా గోచరం లోపల షష్టాష్టకం సమసప్తకం ఎప్పుడైతే క్రియేట్ అవుతుందో అప్పుడు కొద్దిగా ప్రకృతికి ప్రపంచానికి అంత అనుకూలంగా ఉండదు. ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. కానీ ప్రకృతి పరంగా ఉంటాయి, కానీ వ్యక్తిగతంగా కనుక చూసుకుంటే kumbha rasi వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. శనిదేవుడు కర్మకారకుడు, శనిదేవుడు డీలే కారకుడు, దుఃఖకారకుడు. కానీ ఒక విషయం మీరు గమనించండి, శని ఏదైనా మీకు ఇచ్చినట్లయితే జీవితం లోపల అది శాశ్వతంగా ఉంటుంది. శని దేవుడు మీకు ఏదైనా జీవితంలో ఏదైనా ఇచ్చినట్లయితే అది శాశ్వతంగా ఉంటుంది. అది దుఃఖమైన కావచ్చు, సుఖమైన కావచ్చు, లేకపోతే ఏదైనా మంచి విషయమైనా కావచ్చు. శనిదేవుడు తప్పకుండా కొన్ని విషయాలు ఇస్తుంటాడు. అనుభవం ఎక్కువ ఇస్తాడు శనిదేవుడు. మీరు గమనించండి, అనుభవం ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది, మధ్యలో పోదు, మధ్యలో పోదు. అని దుఃఖం మీరు గమనించండి, శనిదేవుడు దుఃఖం ఇస్తే అలాంటి ఇలాంటి దుఃఖం ఇవ్వడు. ఈ రోజు ఇచ్చాడు రేపు మర్చిపోవాల్సిన దుఃఖం చంద్రునిలా ఉండదు. శనిదేవుడు ఒకసారి దుఃఖం మీకు ఇవ్వాల్సినట్లయితే అది లైఫ్ లాంగ్ వరకు ఉంటుంది. మీకు చెప్పాను కదా, శనిదేవుడు ఏదైనా ఇస్తే లైఫ్ లాంగ్ వరకు ఉంటుంది. అలాగే జాతకంలో కావచ్చు, ఎప్పుడైనా మంచి యోగం కనుక శనితో పాటు కనుక క్రియేట్ అయి ఉన్నట్లయితే శనిదేవుడు మంచి స్థాయిలో కూడా తీసుకెళ్తాడు. అందుకే మీరు కొందరు గమనించండి, వాళ్ళు చచ్చే వరకు ఒక మంచి స్థాయిలోనే ఉంటారు, మంచి స్థాయిలో ఉంటారు, మంచి పేరు ప్రఖ్యాతలతో ఉంటారు. ఇది శని ఇచ్చే వైభవం, ఇది శని వైభవం ఇలాగే ఉంటుంది. ఎక్కువ శాతం శనికి ఏంటంటే తామసిక ప్రభావం లోపల ఎక్కువ చూడడం జరిగింది, తామసికం లోపల. ఎందుకంటే శని దుఃఖ కారకుడు. ఈ శనికి మూల త్రికోణ రాశి కనుక మీరు గమనించినట్లయితే kumbha rasi, ఇది క్షుద్ర రాశి. అందుకే శనికి ఒక మాట చెప్పడం జరుగుద్ది, సేవకులు ఎవరైతే ఉంటారో, పనిచేసే కర్మచారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ శని ఆధీనంలో వస్తారని. ఇనుపకారకుడు కూడా శనిదేవుడే. మీరు ఒక విషయం శనికి తత్వాలు ఏవైతే ఉన్నాయో అన్ని కనుక గమనించినట్లయితే ఇవి చాలా ముఖ్యమైనవి, ఇవి లేకుంటే మీకు ఏం జరగదు. అలాగే మన జీవితం కూడా ఎందుకు నడుస్తుందంటే ముందుగా కర్మ వల్ల, మనం చేసుకున్న కర్మ, గత జన్మ కర్మ, సంచిత ప్రారంధ ఆగామి, ఈ కర్మ అనుసారంగానే మనం పుడుతుంటాం, చనిపోతుంటాం, పుడుతుంటాం, చనిపోతుంటాం, ఇది నిరంతరంగా నడుస్తుంటుంది. అలాంటి శనిదేవుడు వక్రగతి అయిన తర్వాత కొన్ని పాజిటివ్ కూడా జరుగుతాయి, కొన్ని నెగటివ్ కూడా జరుగుతాయి. ప్రత్యేకంగా మనం పాజిటివ్ని తెలుసుకుందాం. kumbha rasi వారికి రాశాధిపతి, అలాగే ద్వాదశాధిపతి, అలాగే సెకండ్ లా సెకండ్ హౌస్లో అంటే రెండో స్థానం లోపల ఉండబోతున్నాడు. ఈ వక్రగతి సమయకాలం ఏదైతే ఉండబోతుందో డబ్బుకి సంబంధించిన వ్యవహారం లోపల మీరు చాలా బిజీగా ఉండబోతున్నారు. డబ్బు సరిగ్గా రాలేకపోవడం కావచ్చు, డబ్బు సరిగ్గా అడ్జస్ట్మెంట్ కాలేకపోవడం కావచ్చు, లేకపోతే వచ్చిన డబ్బుని సరిగ్గా మీరు మేనేజ్మెంట్ చేయలేకపోవడం కావచ్చు, లేకపోతే అయితే మీకు రావాల్సిన డబ్బు సరిగ్గా రాలేకపోవడం కావచ్చు. అంటే డబ్బుకి ఇది మీ is very important in your life in upcoming days. మరి ఇంతకుముందు లేకుండా అంటే ఇంతకుముందు కూడా ఉండే, ఇంతకుముందు కన్నా ఇప్పుడు చాలా విశేషంగా ఉండబోతుంది. ద్వాదశాధిపతి సెకండ్ హౌస్లో గోచరం చేయడం, అది రెట్రోగేట్లో ఉండడం, అది రాశి పైన వెళ్ళడం, మళ్ళీ లగ్నాధిపతి సెకండ్ హౌస్లో గోచరం చేయడం, ఇది ఓవరాల్ మీకు చెప్తుంది ఏంటంటే మీరు ఏదైనా పూజ, అనుష్ఠానం, మంత్ర జపం, గుడికి వెళ్ళినా, దేవుడికి తలుచుకున్నా కూడా ఓన్లీ వన్ మోటివ్ ఒకటి అంటే డబ్బు, ఫ్యామిలీ సోర్సెస్ అని సంస్కారం, ఈ విషయాల పట్ల ఎక్కువ ఫోకస్ ఉంటుంది. మరి ఫోకస్ సరిగ్గా పనిచేస్తుందా అంటే సరిగ్గా పనిచేస్తుంది, సరిగ్గానే పనిచేస్తుంది. ఎందుకంటే ఒక విషయం తెలుసుకోండి, శని మీ రాశాధిపతి ద్వాదశాధిపతి అయి ఉన్నా కూడా మిమ్మల్ని అంత బాధ పెట్టాడు, మిమ్మల్ని అంత బాధ పెట్టాడు. మిగతా రాశుల వారికి సెకండ్ హౌస్లో శాటర్న్ ఉండి చాలా బాధ పెట్టేవాడు, కానీ మిమ్మల్ని అంత బాధ పెట్టాడు. ఎందుకంటే మీ రాశాధిపతి అవుతాడు, మీ రాశాధిపతి మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టాడు. ఇంతకేంటంటే శని వక్రగతిలో ఉన్నప్పుడు ఏంటంటే అవుతుందేమో తెలుసా, మీరు kumbha rasi కి స్పెషల్గా అనుకున్న పనులు అస్సలు అవ్వవు. ఈ వక్రగతి సమయం లోపల అస్సలు పనులు అవ్వవు, చాలా భయంకరంగా ఉంటుంది. మీరు ఇంతకుముందు కూడా చూసినట్లు లాస్ట్ ఇయర్ కనుక మీరు చూసినా మీకు అర్థమవుతుంది. కానీ ఈ ఇయర్ గొప్ప ఏం తెలుసా, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ఈ ఇయర్ రాహుతో పాటు సంబంధం కొద్ది దగ్గర రావడం వల్ల అది కాకున్నా కూడా మీరు ఎలా అయినా కానివ్వండి ఆ పని జరగాలి అంత ప్రయత్నం మీరు నడుస్తుంటుంది. అది జరగడానికి ఎంతవరకైనా మీరు వెళ్ళగలుగుతారు. ఎందుకంటే వెనకాల బర్డన్ ఆ ప్రకారంగా ఉన్నది, వెనకాల బరువు ఆ ప్రకారంగా ఉంది కాబట్టి మీరు అంతవరకు వెళుతారు. పనులు అవుతాయంటే లాస్ట్ మూమెంట్లో అవుతాయి, తెలుసుకోండి. నిజం అంటే అవుతాయి, తప్పకుండా అవుతాయి, కానీ డీలే అవుతాయి. ఇంకో విషయం తెలుసుకోండి, ఒకవేళ మీ జాతకంలో శని వక్రగతి ఉన్నట్లయితే మీ లగ్నం కుంభ లగ్నం కాకుండా మిగతా ఏమైనా లగ్నాలు ఉన్నట్లయితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అంటే శని కారకుడు లగ్నం ఉన్నట్లయితే పర్వాలేదు, మంచి మంచి రిజల్ట్స్ పొందుతారు. వృషభ లగ్నం కావచ్చు, తులా లగ్నం కావచ్చు, కుంభ లగ్నం కావచ్చు, మకర లగ్నం కావచ్చు. మీ లగ్నంలో ఈ లగ్నంలో పుట్టి kumbha rasi కనుక మీద ఉన్నట్లయితే శని మంచి ఫలితాలు ఇస్తాడు. కర్కటక లగ్నము, సింహ లగ్నము, వృశ్చిక లగ్నము, ధనుష లగ్నము, మేష లగ్నం, ఈ లగ్నాలు కనుక మీకు ఉన్నట్లయితే కొద్ది ఇబ్బంది అవుతుంది, కొద్దిగా మీకు ఇబ్బంది అవుతుంది. ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు చూడాల్సి వస్తుంది. దాంతోపాటు వ్యక్తిగత జీవిత పరంగా, కుటుంబ పరంగా మీరు ఇబ్బ ఇబ్బందులు చూడాల్సి వస్తుంది. ఒక ప్రాబ్లం పోవడంగానే ఇంకో ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. కానీ జాతకంలో శని వక్రగతిలో ఉన్నాడు, చంద్రుడితో ఎలాంటి రకమైన సంబంధం లేకున్నట్లయితే ఈ వక్రగతి సమయం మీకు చాలా బా బాగుంటుంది. ఈ వక్రగతి సమయం మీకు చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా కొన్ని విషయాల లోపల కొద్దిగా పాజిటివ్ జరుగుతుంది. పాజిటివ్ అంటే మీరు చాలామంది అనుకుంటారు ఏంటి గొప్ప ఏం జరుగుతుంది అంటే, పాజిటివ్ అంటే ఏం తెలుసుకోండి, మనలో ఒక సకారాత్మక శక్తి పెరుగుతుంది.
నెగటివ్ ఎనర్జీని ఫేస్ చేయడానికి పాజిటివ్ ఎనర్జీ మనలో పెరుగుతుంది. ఇది మంచిదే కదండి. ఇంతకుముందు మన దగ్గర ఒక ఎనర్జీ కూడా సరిగ్గా లేకుండే, ఓన్లీ నెగటివ్ ఎనర్జీ మనం వెంటాడుతున్నాం. కానీ ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ మన దగ్గర వచ్చిన తర్వాత దాన్ని ఎలా ఇది చాలా మనకు అర్థమవుద్ది కదా, ఆ ప్రకారంగా ఉండబోతుంది. అండ్ ఇంకొక విషయం తెలుసుకోండి, ఈ ఈ శని వక్రగతి సమయం లోపల లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ కోసం ఏదైనా మీరు చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి. కానీ అప్పులు కనుక చాలా ఎక్కువ ఉన్నట్లయితే ఏంటి, kumbha rasi వారు కనుక అప్పులు కనుక చాలా ఎక్కువ ఉన్నట్లయితే ముందుగా ఆ డబ్బును తీర్చడానికి ప్రయత్నించండి. ముందుగా ఆ అప్పును తీర్చడానికి మీరు ప్రయత్నించండి. అని కోర్టు కేసు, పోలీస్ కేసు ఏమైనా ముందు నుంచి నడుస్తున్నట్లయితే అటు పక్కన కొద్దిగా ఎప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఆగస్ట్ సెప్టెంబర్ ఆ టైంలో కొద్దిగా ఖర్చులు ఉన్నాయి. ఆగస్ట్ సెప్టెంబర్ ఆ టైంలో కొద్దిగా మీకు ఖర్చులు ఉండబోతున్నాయి. అని అది వదిలేసినట్లయితే మిగతా నార్మల్ ఓకే. శని వక్రగతి లోపల ప్రత్యేకంగా ఏంటంటే కర్మకారకుడు కాబట్టి అనుకున్న పనులు సరిగా కానివ్వడు. మనం పని చేస్తూ ముందుకు వెళ్ళినా కూడా అది రిజల్ట్స్ కూడా సరిగ్గా కానివ్వడు. అది మనల్ని అయితే ఎవరు హెల్ప్ చేయరు, అది వేరే విషయము. కానీ నేను ఒక మాట చెప్తున్నా, ఈ సమయంలో మీరు ప్రత్యేకంగా ఏంటంటే సుందరకాండ పారాయణ చేయడానికి ప్రయత్నించండి. సుందరకాండ, హనుమంతుడిది సుందరకాండ చాలా చాలా తీవ్రమైన ఫలితం, చాలా తీవ్రమైన ఫలితం మీరు చూడగలుగుతారు. తులసిదాసుడు రచించిన సుందరకాండం చదవండి, అది మీకు చాలా పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు దాన్ని చూడగలుగుతారు. కనీసంలో కనీసం చదవకున్నా వినడానికైనా ప్రయత్నించండి. కానీ సుందరకాండ ప్రతిరోజు హనుమంతుడు ఆరాధన, కాళికామ్మవారి ఆరాధన కనుక ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి శని వక్రగతి ప్రభావం అంత బాధ అయితే అస్సలు పెట్టదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఆ ఎనర్జీని బాడీ లోపల గెయిన్ చేశారు కాబట్టి నెగటివ్ ఫోర్స్ మిమ్మల్ని అంత ఎక్కువగా బాధ పెట్టదు. ఎవరైతే చేయలేదో చేయడానికి ప్రయత్నించండి, మొదలు పెట్టడానికి మీరు ప్రయత్నించండి. శని వక్రగతి ప్రభావం చూసుకున్నట్లయితే kumbha rasi వారికి సిక్స్టీ పర్సెంట్ బాగుంది, ఫోర్టీ పర్సెంట్ సరిగ్గా ఉండదు. ఎందుకంటే kumbha rasi శని మీ రాశాధిపతి అవ్వడం వల్ల డబ్బుకు సంబంధించి మోటివ్ రాబోయే రోజుల్లో మీకు ఎక్కువగా ఉండబోతుంది. ఇన్కమ్ సోర్సెస్ రాబోయే రోజుల్లో మీకు కొత్తవి పెరగబోతున్నాయి. శ్రీమాత్రే నమః.